దేవుని నామమునకు వందనాలు. అలాగే కూడి వచ్చిన సంఘం అందరికీ వందనాలు. ఈ సమయంలో మనం ఇవ్వబడిన వాక్యము ఒకసారి ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త ఇరవై ఏడు అధ్యాయం మూడు నుంచి పది వచనాలు మనకి ఇవ్వబడిన సువార్త పాఠం. ఈ సువార్త పాఠంలో అప్పుడు ఆయన అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపడి ఆ ముప్పది వెండి నాణెములను ప్రధాన యాజకుల యొద్దకు, పెద్దల యొద్దకు మరలా తెచ్చి నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపం చేస్తున్నానని చెప్పాను. వారు దాంతో మాకేమి నీవే చూసుకోమని చెప్పాను. చూసారా, ఇక్కడ మనం గమనిస్తే కనుక ఇక్కడ యూదా తను అక్కడ నేను పాపం చేశానని ఒప్పుకున్నాడు. అలాగే నిరపరాధ రక్తము నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపం చేశాను అని ఒప్పుకున్నాడు. అంటే ఇక్కడ చూడండి, మరి ఇంత అలాగా పశ్చాత్తాపడిన వాడు ఎందుకు రక్షింపబడలేకపోయాడు అని మనం గమనిస్తే, నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, మనం ఎవరి దగ్గర నిజమైన క్షమాపణ దొరుకుతుందో వారి దగ్గరికి వెళ్ళాలి. కేవలం యేసయ్య దగ్గర మాత్రమే నిజమైన క్షమాపణ దొరుకుతుంది. మనం పశ్చాత్తాపడదాం, కానీ దానికి సంబంధించి అక్కడికి ఇక్కడ గెంతులు వేస్తే సరిపోదు. చాలాసార్లు ఈ పాప క్షమాపణ నిమిత్తం పశ్చాత్తాపడి వారు ఏం చేస్తారంటే ధర్మకార్యాలు చేస్తారు, ఏదైనా మంచి పని చేసేసి దులిపేసుకుందామని చూస్తారు. కానీ మనసాక్షికి అంటిన ఆ దోషం ఏదైతే ఉందో అది ఎప్పటికీ పోదనేది జ్ఞాపకం చేసుకోవాలి. నదుల్లో మునుగుతారు, ఎక్కడెక్కడికో వెళ్తారు. ఎందుకు అనుకున్నారు వీళ్ళందరూ వెళ్ళేది? ఎందుకు అనుకున్నారు? సత్యాన్వేషణ అంటూ ఉంటారు. ఎందుకు వెళ్తూ ఉంటారు అనుకున్నారు? మరి పాపాలని ఏదోలా కడిగేసుకోవడానికి ఎన్నో దారులు మనుషులు మనుషులు వెతుక్కుంటూ ఉంటాడు. కానీ ఎక్కడా కూడా అది దొరకదన్న సత్యాన్ని గమనించాలి. కేవలం సిలువ యొద్దనే ఆయన పాపములు మనం ఆయన చిందించిన రక్తం ద్వారానే మనం క్షమాపణ పొందగలం. అది ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అది ఎంతటి పాపమైనా సరే, నువ్వు ఏం చే ఎంత గొప్ప పాపం చేసినా సరే, అసలు ఎలాంటి పాపాన్ని క్షమించగలడంటే ఆయన క్షమించగలడని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ చూడండి, ఈయన ఇక్కడ వీరు అంతా కూడా కలిపి ప్లాట్ చేశారు. మీరు చూస్తే కనుక కుట్ర, ప్రధాన యాజకులు వీళ్ళందరూ కలిసి ఆలోచన చేస్తుంటే సాటర్డే నైట్ ఎప్పుడంటే ఎప్పుడైతే మరియా ఆ ఆయిల్ని తో అనాయింట్ చేసిందో చూడ, ఆ యొక్క పెర్ఫ్యూమ్ పెర్ఫ్యూమ్తో అనాయింట్ చేసినప్పుడు జరిగిన సంఘటనలో అక్కడ అతనికి ఆ రోజుతో డిసైడ్ అయిపోయాడు, ఇంకా యేసును అప్పగించాలని చెప్పి ఆ రాత్రి రాత్రి అతను వెళ్ళి ప్రధాన యాజకులతో నేను అప్పగించేస్తానని చెప్పడం జరిగింది. తర్వాత ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం నాలుగు రోజులు అతను వెతుకుతూ ఉన్నాడు, ఏదో ఒక సమయం దొరకపోదా. అది మీరు గమనిస్తే కనుక ఆ మాట కూడా రాయబడింది. అతను ఆ అవకాశం కోసం చూస్తున్నాడు అప్పగించడానికి. అలా అప్పగించడానికి చూసి గురువారం అప్పగించాడు, శుక్రవారం ఆయన సిలువ వేశాడు. సిలువ వేసిన వెంటనే ఇతడు అంటే ఆ సెంటెన్స్ ఇవ్వగానే ఎప్పుడైతే ఆయన కొట్టడానికి అప్పగించారు, ఎప్పుడైతే ఆయన మరణానికి అప్పగించారో అతనికి వెంటనే బాధ కలిగింది. బాధ కలిగినప్పుడు ఈ విధమైన పనులు చేశాడు. వెళ్ళి ఏం చేశాడంటే ఆ ముప్పది వెండి నాణాలు తీసుకుని అక్కడే పాడేసి వచ్చేసాడు. అంటే ఆ పాడేయడం వల్ల నేను ఆ పాపదోషాన్ని నేను పరిహరించుకోగలను అనుకున్నాడు. ఏదో విధంగా ప్రయత్నం చేశాడు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒప్పుకున్నాడు. అయినా సరే పని చేయలేదు. చూసారా, ఎప్పుడైతే అతడు తను తను అమ్ముకున్నాడో సాతానికి ఏసైనా అమ్మేస్తున్నాడు అనుకున్నాడు, కానీ ఏ ఎవరిని ఎవరు నమ్ముకున్నాడు? తన ప్రాణాన్నే సాతానికి అమ్ముకున్నాడు. ఆ విషయం అర్థం అవ్వలేదు. మరియనేమో నువ్వు వేస్ట్ చేసేస్తున్నా ఉన్నాడు, కానీ తన జీవితాన్ని వేస్ట్ చేసుకున్నాడు అన్న సంగతి అర్థం కాలేదు. చాలా మందికి విషయాలు వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకే అర్థం కాదు. ఆ పాపము ఉచ్చు ఎంతవరకు తీసుకెళ్ళిపోతుందో, దాని ఖరీదు ఎంతో అర్థం అవ్వదు. అది ఎంత సమయాన్ని మనల్ని ఆ పాపంలో ఉంచగలదో కూడా తెలియదు. అందులో మునిగిపోయామంటే మనల్ని తీసుకెళ్తుంది కూడా చోట్లకు తీసుకెళ్తుంది. చూసారా, ఇప్పుడు ఇది నాశనానికి తీసుకెళ్ళిపోయింది. ఒకసారి పట్టుకుందంటే ఆ పాపం అనేదాన్ని ఎప్పుడైతే మనం ఆ పాపాన్ని మనం ఉంచుకుంటామో, దాచుకుంటామో, అది ఏ ఎంత దూరమైనా తీసుకెళ్ళగలదు మనల్ని నాశనం చేయడానికి. దాన్ని ఖరీదు కూడా చాలా మనం జాగ్రత్త కలిగి ఉండాలి. దాని ఖరీదు కూడా చాలా ఎక్కువే, ప్రాణాలు కూడా పోతాయి అన్నది మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ యొక్క యూదా యొక్క జీవితం మనకు అదొక హెచ్చరిక. ఎంత తొందరగా మనం ఒప్పుకుని విడిచిపెడితే సరైన మార్గంలో మనం వెళ్ళి సరైన సరైన విధానంగా మనం ఒప్పుకుని యేసయ్య చెంతకు వెళ్ళి మనం ఒప్పుకుంటే తప్ప వేరే దారి లేదు, వేరే చాయిస్ లేదు అనేది కూడా మనం అర్థం చేసుకోము. ఇక్కడ ఇంకొన్ని మాటలు మనం గమనిద్దాం. ఆ దేవాలయంలో పారవేసి వెళ్ళిపోయాడని తెలుస్తా ఉంది. అప్పుడు ప్రధాన యాజకులు అంటే ఆ వెండి నాణాలు తీసుకుని ఇవి రక్త క్రయధనము కనుక వీటిని కానుకపెట్టెలో వేయగలదని చెప్పారు. చూసారా, అంటే వీళ్ళకున్న ఆ భక్తి గమనించండి. పక్కనేమో వారు ఏదైతే దేవుడు నరహత్య చెయ్యొద్దు అని అన్నాడు, పక్కనేమో వాళ్ళు ప్లాట్ చేసి కుట్ర చేసి ఎవరిని మర్డర్ చేయించారు? ఏసైనే. ఏసైను హత్య చేయించడానికి, ఆయన చంపడానికి ఆయన ఈ కుట్ర వారికి వర్కౌట్ అయింది. ఎవరితో? యూదాతో కలిపి వారు ఏం చేశారంటే ఈ కుట్రలో భాగంగా వారంతా కూడా ఆయన అప్పగించడానికే ఈ కుట్ర చేశారు. చేసి మళ్ళీ ఆ ధనాన్ని తీసుకెళ్ళి కానుకపెట్టెలో వేయగలరు. అంటే వా వీళ్ళు పెట్టుకున్న రూల్ అనమాట. చూసారు, ఇదేమి చట్టం కాదు, ఇదేమి దేవుడిచ్చిన దేవుడిచ్చిన మాట, దేవుడు చెప్పిన మాటలు కాదు, ధర్మశాస్త్రం ఏం కాదు, వాళ్ళు పెట్టుకున్న నియమాలు. చూడండి, మనుషులు పెట్టుకున్న నియమాలు వేరు, దేవుడు చెప్పినవి వేరు. దేవుడు చెప్పింది ఏంటి? నరహత్య చేయకూడదు. దాన్ని చేయడానికి వారు ఇష్టపడ్డారు. కానీ వాళ్ళు పెట్టుకున్న నియమం ఏంటి? కానుకపెట్టలో అలాంటి డబ్బు వేయకూడదు. చూసారా, ఏది ఏది ఫాలో అవ్వాలి, ఏది ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. అంటే మనం మనం పెట్టుకున్న నియమాలు మనకు గొప్పగా ఉంటాయి. ఇలా చేయకూడదు, అలా చేయకూడదని మనం ఊర ఊరందరూ చెప్పినవి, అలాగే ఇతర మతస్థుల ద్వారా విన్నవి, అవన్నీ అయితే చాలా బాగా పాటిస్తాం. కానీ నిజంగా చేయాల్సినవి చేస్తాము, దేవుడు చెప్పింది చెప్పినట్లు చేస్తాం అన్నది మనం ఒక్కోసారి మనం మనల్ని మనం పరిశీలించుకోవాలి. చూడండి, తర్వాత ఏం చేశారు? ఇప్పుడు వీళ్ళు ఒప్పుకున్నాడు, అరే నేను తప్పు చేశాను ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నప్పుడు వీళ్ళు అక్కడ అందులో ఆ భాగం తీస్తున్నారా? అరే మాది కూడా తప్పు ఉందని ఒప్పుకున్నారా? ఒప్పుకోలేదు ఎవరు కూడా. ఇక్కడ ప్రధాన యాజకులు కానీ అక్కడ ఉన్న వారందరూ పెద్దలు కానీ మాది కూడా తప్పు ఉందని ఒప్పుకున్నారా? వాళ్ళేమో ఒప్పుకోలేదు. యూదానే ఒప్పుకున్నాడు. ఒప్పుకుని చూడండి, కలిసి కుట్ర చేసిన తర్వాత ఇద్దరికి బాగా ఉంటుంది. కానీ వీళ్ళు ఏమన్నారు? నువ్వు నువ్వే చూసుకో అని చెప్పి అక్కడ ఆ మాట చూడండి, దాంతో మాకేమి నువ్వే చూసుకో. మనల్ని ఏం చేస్తారంటే పాపం చేయడానికి చక్కగా లాక్కుంటారు, కలిసి పాపం చేయడానికి ఒప్పిస్తారు. తర్వాత నువ్వు వెళ్తావు, బాధపడతావు, అదిగో ఏదో ఒక బాధ కలుగుతుంది. చూడండి, పాపం చేసిన తర్వాత అప్పుడు మొదలవుతాయి అసలు కష్టాలు, అప్పుడు భయాలు వేస్తాయి. అప్పుడు ఏమవుతుందంటే అమ్మో నేను ఎంత తప్పు చేశానని బాధ కలుగుతుంది. అప్పుడు వెళ్ళి నువ్వు ఎవరైతే కుట్రలో బాగా ఉన్నారో వాళ్ళతో నువ్వు పంచుకుంటే లాభం ఏముంది? వాళ్ళు నీతో ఉంటారనుకున్నారా? నీది నువ్వే చూసుకో. చూసారా ఎంత ఘోరంగా మనుషులు వాళ్ళు కలిసి పనిచేసి మళ్ళీ మాదేం బాధ్యత లేదు, నీది నువ్వే చూసుకో అంటే మనుషులు అటువంటి వారు అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. కనీసం వారు ఎక్కడా కూడా వారు తప్పు చేశారన్న భావన ఈ ప్రధాన యాజకులు లేదు. అక్కడికి ఇస్కరియోతు యూదా కంటే ఘోరమైన స్థితిలో వీళ్ళు ఉన్నారన్నది మనం అర్థం చేసుకోవాలి. తర్వాత చూడండి, ఇక్కడ ఒక మాట మనం గమనిద్దాం. కాబట్టి ఏడో వచనం, కాబట్టి వారు ఆలోచన చేసి వాటిని ఇచ్చి పరదేశులను పాల్గొట్టి కుమ్మరి వారి పొలం కొన్నారు. ఈ పొలం కొన్నారు, అందువల్ల నేటి వరకు ఆ పొలంకు రక్త పొలం అని అనబడుతుంది. దీన్ని అకెల్దమ అని అన్నారు. అకెల్దమ అంటే రక్త భూమి. ఇది అరామిక్ అని చూడండి, అరామిక్ భాష ఉంటుంది కదా, ఏసీ మాట్లాడిన భాష అరామిక్. ఆ అరామిక్ లో చెప్పడం జరిగింది అనమాట. ఈ అరామిక్ లో రక్త భూమి అకెల్దమ అంటారు. మత్తయి ఇంకొక మాట కూడా మాట్లాడారు, కుమ్మరి పొలం అన్నారు. కుమ్మరి పొలమేమో గ్రీకు మాట. గ్రీకు మాట ఈ కుమ్మరి పొలం ఎందుకు కుమ్మరి పొలం అంటే దాని అర్థం ఏంటి అంటే ఆ మట్టితో పనులు చేసుకోవచ్చు. అది అక్కడ ఆ వ్యాలీ లాంటిది, అంటే ఒక లోయ లాంటిది. ఆ లోయలో ఉన్న మట్టి దేనికి ఉపయోగపడుతుందంటే ఈ మట్టి పాత్రలో ఉపయోగింది, అందుకే కుమ్మరి పొలం అన్నారు. ఇంకొకటి ఏంటి అంటే అసలు ఈ కుమ్మరి పొలంలోనే ఈ కుమ్మరి పొలాన్ని ఎందుకు కొన్నారు అని మనం గమనిస్తే కనుక ఇక్కడ చూడండి, మనకి తర్వాత ఇంకొక వరుస ఇవ్వడం జరిగింది. అపోస్తుల కార్యాలలో చూడండి ఒకసారి వాళ్ళు ఏమన్నారు, దానికి యూదాకి కనెక్షన్ ఏంటి మనకు అర్థమైపోతుంది. మొదటి అధ్యాయంలో పద్దెనిమిదవ వచనంలో ఈ యూదా ద్రోహం వలన సంపాదించిన రూకల నుంచి ఒక పొలం కొనెను, అతడి తల క్రిందుగా నడిమికి బద్దలైనను, అతడి పేగులన్నీ బయటకు వచ్చును. ఈ సంగతి యెరూషలేములో కాపురం ఉన్న వారందరికీ తెలియవచ్చును కనుక వారి భాషలో ఆ పొలము అకెల్దమా అనబడి ఉన్నది. దానికి రక్తభూమి అని అర్థం. ఈ పొలమే అకెల్దమా. మరి యూదా ఇస్కరియోతు ఎక్కడ చనిపోయాడు? ఈ పొలంలోనే చనిపోయాడు. మరి ఎలా చనిపోయాడు? ఆ పొలం మళ్ళీ అసలు ఎవరిది అని మనం ఆలోచిస్తే ఈ పొలం ఎవరిది అంటే ఇక్కడ ఈ యూదా ద్రోహం వలన సంపాదించిన రోకల నుంచి ఒక పొలం కొనడు. ఇతరు ఎలా సంపాదించాడు? మరి రోకలు ఎలా వచ్చినాయి? రోకలు పడేశాడు కదా, అర్థమైందండి. ఇప్పుడు అందుకే మనం ఇక్కడ మనం ఈ వర్సెస్ మనం గమనించినప్పుడు ఇది అపోస్తల కార్యాలు. ఈ అపోస్తల కార్యాల్లో వీళ్ళు మాట్లాడుకున్నారు ఇస్కరియోతు గురించి మాట్లాడుకుంటూ ఈ ఈ యొక్క వచనాలను మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే ఏ పొలం అయితే కొన్నాడో ఆ పొలంలోనే అతను సూసైడ్ చేసుకున్నాడు, ఉరి పెట్టుకున్నాడు. ఉరి పెట్టుకుని చనిపోయాడు. మరి డబ్బులు ఎలా ఇచ్చాడు? డబ్బులు ఎలా ఇచ్చాడు? ఇతను డబ్బులు పాడేసినప్పుడు ఆ డబ్బులతో ఎలా కొన్నారంటే, ఇప్పుడు వీళ్ళు ఇక్కడ మొత్తం ఇరవై ఏడు అధ్యాయులు ఆలోచన చేసి వారు ఆలోచన చేసి ఆ పొలం కొన్నారు అని రాయబడింది. అంటే దాని అర్థం ఏంటి అంటే, ఈ యూదా ఎప్పుడైతే డబ్బులు తీసుకున్నాడో వెళ్ళి ఆ పొలం కొనడానికి నిర్ణయించుకున్నాడు. మొత్తం అన్ని పనులు అయిపోయింది, ఇంకా డబ్బులు ఇవ్వడం పని. ఆ సమయంలోనే అతనికి ఆ విధంగా అతడు యేసయ్య గురించి అతడికి అయ్యో నేను చేసిన తప్పని అనడం వెళ్ళి ఇంకా అతనికి చూడండి ఒకలాంటి అగాధంలోకి వెళ్ళిపోయాడు, ఒక నిరీక్షణ లేని పరిస్థితిలోకి వెళ్ళిపోయాడు. తప్పు చేసిన తర్వాతే ఆ యొక్క భావన కలుగుతుంది. తప్పు చేయకముందు చాలా ధైర్యంగా ఉంటుంది. ఇక్కడ పిరికివాడిగా అయిపోయాడు. తను చేసిన పాపాన్ని ఎంత భయంకరమైందో అర్థం చేసుకున్నాడు. ఆ నిరీక్షణ అన్నది కోల్పోయి వెంటనే వెళ్ళి ఆ డబ్బును పాడవేసి, అంటే ఏం చేయాలో అతని అర్థం కాదు. యేసయ్య దగ్గరికి వెళ్ళాలి, అతను పశ్చాత్తాపడితే ఆయన నన్ను రక్షించగలడన్న విషయం. ఎందుకంటే యేసయ్య ఎవరో ఆయనకు తెలియదు. ఇస్కరియోతు యూదా సేవ్డ్ పర్సన్ కాదు, రక్షింపబడిన వ్యక్తి కాదు. కేవలం అతను యేసయ్యను వెంబడించిన వాడు. వెంబడించిన వాడు వేరు, ఏర్పాటు చేయబడిన వాడు వేరు, శిష్యులు వేరు. అది అతను జీవితంలో ఎప్పుడు కూడా ప్రభువాన్ని పిలవలేదు. ప్రభువాన్ని ఎక్కడైనా మీరు ఆ మాట విన్నారా? ఎప్పుడైనా సరే పేతురు మాటల్లో మనకి ప్రభువు నువ్వు క్రీస్తువి అని అనడం చూస్తాం. కానీ ఇస్కరియోతు యూదా ఎప్పుడు కూడా ప్రభు అని అనడం మనం గమనించాం. ఈ మాటలు మనకి ఎక్కడున్నాయో చూద్దాం. అంటే ప్రభువు అన అనే మాటలు ఎక్కడ మనకి గమనిస్తామంటే కొరింథీయులు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం మూడో వచనం చూడండి. మొదటి కొరింథీయులు పన్నెండో అధ్యాయం మూడో వచనంలో మొదటి కొరింథీయులు పన్నెండు మూడులో
ఇందుచేత దేవుని ఆత్మ వలన మాట్లాడక ఎవడును యేసు ప్రభువని చెప్పగలడు. పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడును యేసు ప్రభువని చెప్పలేడని తెలియదు.
చూసారా, పరిశుద్ధాత్మలు తప్ప యేసు ప్రభు అని ఎవ్వడూ చెప్పలేడు. అది పరిశుద్ధాత్మ నీలో కార్యం చేస్తే తప్ప నువ్వు చెప్పలేవు. అంటే పరిశుద్ధాత్మ కార్యం లేకుండా మనం రక్షింపడలేం. పరిశుద్ధాత్మ కార్యం జరిగిన తర్వాత మనం ప్రభువు అని మనం కేవలం ఆ పరిశుద్ధాత్మని సహాయం వల్లే మనం అనగలం, ఆయన యొక్క పని వల్లే అనగలం. అందుకని ఇతను ఎప్పుడు కూడా రక్షింపబడిన వ్యక్తి కాదనేది మనం అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా చూడండి, ఒక మనిషి రక్షింపబడాలంటే ఇలా ఉండాలి, చర్చి వాతావరణం ఉండాలి, వాక్యం వినాలి, అన్నీ చక్కగా మనకి దేవుని ఆ చుట్టూరు దేవుడు చేసిన అద్భుతాలను చూడగలగాలి. ఇవన్నీ జరిగినప్పుడు తప్పకుండా మనిషి మారతాడని మనం అనుకుంటాం. కానీ ఒక మనిషి చుట్టూరు ఎంతమంది క్రైస్తవులు ఉన్నా, ఎన్ని అద్భుతాలు జరిగినా, ఎన్ని వాళ్ళ జీవితాల్లో వాళ్ళ జీవితాల్లో అద్భుతాలు జరిగినా సరే, వాళ్ళ దేవుని ప్రేమ ఎంతో రుచి చూసినప్పటికీ వాళ్ళు రక్షింపబడకపోవచ్చు అని ఇస్కరియోతు యూదా జీవితం తెలియజేస్తుంది. ఇస్కరియోతు యూదా చాలా ప్రేమను పొందుకున్నాడు. యేసు ఏం చేశారంటే ఆఖరికి ఆయన సిలువ ఆ అరెస్ట్ అయినప్పుడు కూడా యూదాను పిలిచింది ఏంటి అంటే స్నేహితుడని పిలిచాడు. స్నేహితుడని పిలిచినప్పుడు నిజంగా చూడండి, అది మత్తయి ఇరవై ఆరు యాభై చూడండి, మత్తయి ఇరవై ఆరు యాభై
యేసు చెలికాడా, నీవు చేయవలసినది చేయమని అతనితో
చాలు. చెలికాడ, చెలికాడ అంటే స్నేహితుడు, my friend అని అర్థం, నా స్నేహితుడా. చూడండి, అంటే చివరి దాకా అవకాశాలు ఎన్ని ఉన్నాయో యూదాకి అర్థం చేసుకోవాలన్నమాట. చెలికాడ, దీన్ని బట్టే మనకి అర్థమైపోతుంది మన జీవితాన్ని మనం ఎన్ని మన చుట్టూరు జరిగినా మన హృదయంలో మార్పు లేకపోతే, అంటే పరలోకముని పక్కనే ఉండి నరకాన్ని కూడా చూస్ చేసుకోవచ్చు. నరకాన్ని కూడా కోరుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఆధారంలోనే వెళ్తారు, వాళ్ళని మార్చలేమన్న విషయం యూదాన్ని బట్టి అర్థమవుతా ఉంది. తర్వాత దీన్ని బట్టి మనకి చూడండి, మనం నెక్స్ట్ మళ్ళీ అందుకని మనం ఎప్పుడూ కూడా మన పాపాలను ఒప్పుకోవడానికి ప్రయత్నం చేయాలి. అందుకే మనకు ముప్పై రెండో కీర్తనలో మనకి రాయబడింది, తన పాపం పరిహారం పొందినవాడు ధన్యుడు. చాలా మంది ఆ ధన్యతను పొందుకోలేని వారుగా ఉంటారు. దేవుని దగ్గరికి వెళ్ళడానికి వాళ్ళకి ఈగో అన్నమాట, ప్రైడ్ అన్నమాట. నేను నేను వెళ్ళి ఒప్పుకునేది ఆఖరికి ఆదాము అవ్వ కూడా వారు ఒప్పుకోవడానికి ప్రయత్నం చేయాలి, దాక్కున్నారు తప్ప. మనం ఎప్పుడు అంతే, మన పాపాలని దా దా చేయడానికి, కవర్ చేయడానికి, ఎవరికి తెలియకుండా ఉండడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. అంతేగాని మనం వెళ్ళి దేవుని వద్ద ఒప్పుకోవడానికి ఇష్టపడం. అందుకని ఇక్కడ ముప్పై రెండో అధ్యాయంలో అక్కడ చెప్తా ఉన్నాడు చూడండి, ఆ కీర్తనలు ముప్పై రెండులో అన్న మాట మనం గమనిస్తే కనుక, నీ చెయ్యి భారంగా ఉందంటే ఏమనుకున్నారు? పాపం చేసినప్పుడు మన స్థితి ఎలా ఉంటుంది అంటే, నేను మౌని అయి ఉండగా దినమంతా నేను చేసి నేను చేసిన ఆర్తధ్వని నా ఎముకలు క్షీణించి. మౌని అయి ఉండి పాపం ఒప్పుకోకుండా ఉంటే ఆ పాపం భారం నీ మీద ఉంటుంది. చూడండి, దివారాత్రి నీ చెయ్యి నా మీద బరువుగా ఉండను, నా సారం వేసవకాలం ఎండినట్లయింది. చూడండి, వేసవకాలం ఎండలు ఎలా ఉన్నాయి, ఎంత భయంకరంగా ఉన్నాయి. అలా ఎండిపోయి నిజంగా అంత నిర్జీవంగా ఎండిపోయినలాగా మన హృదయం ఒకవేళ ఓ పాపాన్ని మన కప్పెట్టుకుని దాచి ఉంటే ఈ విధంగానే ఉంటుంది పరిస్థితి, భారంగా ఉంటుంది, మనకి ప్రతి క్షణం భయం భయంగా ఉంటుంది. అందుకనే ఒప్పుకుని విడిచిపెట్టాలని రాయ రాయబడింది. తర్వాత తొమ్మిదో వచనం చూడండి, బుద్ధి జ్ఞానం లేని గుర్రముల వలెను కంచెర గాడిదలను మీరు ఉండకూడదు, మీ దగ్గరకు తేబడినప్పుడు వాటి నోరు వారుతోనూ కళ్ళెంతోనూ బిగింపాలి. చూడండి, అవి కంట్రోల్ చేయాలంటే వాటిని గుర్రానికి కంచెర గాడిదలకి ఏం చేస్తారు, మూతికి బిగిస్తారు, వారుతో బిగిస్తారు అనమాట. ఎందుకంటే అవి కళ్ళకు కూడా కట్టేస్తారు, ఎందుకంటే అవి వాటిని కంట్రోల్ చేసుకోలేవు అవి. కానీ అలాంటి జంతువుల్లో ఉండకండి, మనం మనసును అదుపులో పెట్టుకుని మనం ఆ పాపం చేయకుండా మనం మనం అదుపులో పెట్టుకోవాలి. మనం దేవుని యొక్క సహాయం తీసుకోవాలి, ఆ పాపాలకి దూరంగా ఉండాలి, వాటిని ఒప్పుకుని విడిచిపెట్టాలని ఈ ముప్పై రెండవ అధ్యాయం కూడా తెలియజేస్తా ఉంది. సో ఇక్కడ యూదా అనేవాడు మనం గమనిస్తే కనుక అతనికి ఇచ్చిన అవకాశాలన్నీ ఊరికే వేస్ట్ చేసుకున్నాడు అనేది తెలుస్తూ ఉన్నది. చూడు, యూదా యొక్క ద్రోహం ఎంత గొప్పదంటే, ముద్దు పెట్టుకుని యేసయ్యను అప్పగించాడు. ముద్దు అనేది అది ప్రేమను, గౌరవాన్ని సూచిస్తూ ఉంటుంది. అంటే అలాంటి దాన్ని ఉపయోగించుకుని అతను యేసయ్యను అప్పగించాడు. అందుకనే యేసయ్య ఈ విధంగా ఎన్ని అవకాశాలు ఇచ్చినప్పటికీ ఒకసారి మనకు అవకాశాలు ఇస్తూ ఉంటాడు, ఇంకా ఎక్కువ ప్రేమ చూపిస్తూ ఉంటాడు. మనం పాపం చేసిన తర్వాత ఇంకా ఎక్కువ ప్రేమను పొందుకుంటాం. దాని అర్థం ఏంటి అంటే మనం మారుతాం. మన ఆయన మంచితనం ఏం చేయాలి అంటే పశ్చాత్తాపం వైపుకు నడిపించాలని మనం అంటే ఇంకా ప్రేమ చూపిస్తాడు. మనమేం అర్థం చేసుకుంటామంటే, నేను పాపం చేసినా కూడా నేను రైటే, నేను మంచిదే, సరైనదే చేసి ఉంటాను, దాన్ని దేవుడు ఏమంటలేదు కాబట్టి ఇంకా ప్రేమ చూపిస్తున్నాడు కాబట్టి అని మనం అదే దారిలో మనం వెళ్ళే వాళ్ళుగా ఉంటే కనుక ఈ యొక్క ఇస్కరియోతు యూదాలాగా ఎండపోయే పరిస్థితి ఉంటుంది. ఇది ఎన్ని అవకాశాలు ఇచ్చినా ఆఖరికి ఆ యొక్క లాస్ట్ సప్పర్లో అందరికీ ఏంటి ఒక పోస్ట్ నిజంగా అక్కడ మీరు చూస్తే ఒక రొట్టెను రొట్టె ముక్క తీసి ఇస్కరియోతు యూదాడానికి కారణం కూడా స్పెషల్గా ఎవరున్నారో వాళ్ళకి ఇస్తారు, ప్రత్యేకమైన వాడివి అని చెప్పడానికి. అంటే చూడండి, అందరిలోనూ స్పెషల్గా ఓ ప్లేస్ ఇచ్చింది ఎవరికి అంటే ఇస్కరియోతు యూదా. అయినప్పటికీ దాన్ని కూడా నిరాకరించాడు. నిరాకరించి సాతాను ఎప్పుడైతే అతనిలో ప్రవేశించింది, ఎప్పుడైతే మనం అన్నిటినీ ఇగ్నోర్ చేసి మనం ఆ విధంగా అదే పని చేయాలని మన ముందు సాగిపోతూ ఉంటే ఏమవుతుందంటే ఒక రోజున అది మనల్ని మనలోకి ఎంటర్ అయ్యి ఆ సిన్ అనేది మనల్ని ఆహ్వానించేస్తుంది. అది మనల్ని ఈడ్చుకెళ్ళిపోద్ది. ఎక్కడికి ఈడ్చుకెళ్ళిందంటే అక్కడ తను తన ప్రాణం తీసుకునేదాకా ఈడ్చుకెళ్ళింది, నడిమికి బద్దలైపోయింది అని లూకాసువార్తలో ఇంకా ఎక్కువగా రాయడం జరిగింది. అంటే పడిపోయడాన్ని రాయడం జరిగింది. పైనుంచి పడిపోవడం ఏంటి అంటే అతడు పాతి పెట్టబడాల. ఎందుకంటే అతడు ఉరి వేసుకున్న తర్వాత ఆ అతని పొలమే, అతన్ని ఎవరు కూడా గమనించలేరు. కుళ్ళిపోయి ఆ పడిపోవడం అంటే అతను సరిగ్గా వేసుకోకపోవడం కాదు, చచ్చిపోయాడు. చచ్చిపోయిన తర్వాత అతనికి బరియలు జరగల. శాపగ్రస్తుడైన వాళ్ళకి మాత్రమే ఆ బరియలు అనేది జరగదు. అతను కుళ్ళిపోయి అతని బాడీ ఏమైంది అంటే కుళ్ళిపోతే ఏమవుతుంది, లూజ్ అయిపోయి కింద పడిపోయి ఆ విధంగా పేగులన్నీ బయటకు వచ్చినాయని దాని గురించి నేను మరింత వివరంగా లూకా గారు చెప్పడం జరిగింది. అలాగన చూడండి, అందుకే ఆయన ఎవరైతే నన్ను పట్టిస్తాడో వాడు పుట్టక ఉండడం ఉంటే మేలని యేసయ్య ముందుగానే చెప్పడం జరిగింది. ఆ విధంగా అతడు తన దారిని అతను ఉంచుకుని అతడు ఆ విధంగా తన జీవితాన్ని నాశనం చేసుకుని నాశనం వైపు నడిచి అతడు అనేక మందినికి ఒక నిజంగా చెప్పాలంటే ఇస్కరియోతు యూదా జీవితం కూడా మనందరికీ కూడా ఒక పాఠమే. ఎందుకంటే మనకు ఇచ్చిన అవకాశాలను పోగొట్టుకుంటే అవి తిరిగి రాకపోవచ్చు. ఏశావు కన్నీరు కార్చాడు, తర్వాత ఎంతో కన్నీరు కార్చి ఎన్ని ఎంత మొరపెట్టినా సరే మళ్ళీ అతనికి అవకాశాలు ఇవ్వలేదు. ఒక్కోసారి అవకాశాలు రాకపోవచ్చు అన్నది మనం జ్ఞాపకం చేసుకుని మనం దేవుని యొక్క మార్గాలను మార్గంలో వెళ్ళాలి, విధేయత చూపించాలి, పాపాలను ఒప్పుకుని విడిచిపెట్టే వారుగా ఉండాలని యూదా జీవితం తెలియజేస్తుంది. దేవుడి కొద్ది మాటలు దీవించిన కాక.
ఆమేన్.